శ్రీ మాత్రే నమః. ఈ వీడియోలో మనము మేషరాశి వారికి గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా డిసెంబర్ నెలలో ఈ మేషరాశి వారి యొక్క జీవితంలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు అద్భుతాన్ని అయితే చూపించబోతున్నారు. ఈ వీడియోను చూడని వారు దురదృష్టవంతులని చెప్పుకోవాలి. అయితే ముప్పై మూడు కోట్ల మంది దేవతల అనుగ్రహంతో మేషరాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి అద్భుతాలు చూడబోతున్నారు, వారి జీవితాన్ని సంబంధించి ఎటువంటి పురోగతి వారికి లభించబోతుంది, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి కుజుడు లేదా మంగళుడు. ముందుగా ఈ మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక ఈ మేషరాశి వ్యక్తులు చాలా మంచి మనస్తత్వం కలిగిన వారు, సాహసోద్యుక్తులని చెప్పుకోవాలి. అలాగే సాహసికులుగా ఉంటారు, నాయకులుగా కూడా ఉంటారు. కొత్త కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి మరియు వారి జీవితంలో అనేక రకాల సవాళ్ళను ఎదుర్కోవడానికి మీరు ఆసక్తిని కనబరుస్తుంటారు. లక్ష్యాలను సాధించడానికి కఠినంగా కృషి చేస్తుంటారు. తమ పనిలో నిబద్ధత ఉంటుంది, అలాగే నిజాయితీతో పనిచేస్తూ ఉంటారు. అలాగే మేషరాశి వారు వారి సంబంధాలు కూడా చాలా నిబద్ధతను చూపిస్తూ ఉంటారు. తమ ప్రియమైన వారితో సన్నిహిత సంబంధాలను ఏర్పరచుకుంటారు. ఆరోగ్యం పట్ల కూడా ఎక్కువ శ్రద్ధను వహిస్తారు. తమ శరీరానికి మరియు మనసుకి ఆరోగ్యకరమైనటువంటి ఆహారం తీసుకోవడం మరియు వ్యాయామం చేయడం లాంటి మంచి పనులు చేస్తుంటారు. అయితే మేషరాశి వారి యొక్క జీవితంలో కనుక చూసినట్లయితే వీరి జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. వారమైన భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీళ్ళకు ఉంటాయి. యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు స్నేహితులకు, బంధువులకు దూరంగా వెళ్ళాల్సిన పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి. అయితే ఈ యొక్క మేషరాశి వారి యొక్క జీవితంలో ఎన్ని రకాల సమస్యలు ఎదురైనా సరే వారు ఆత్మవిశ్వాసాన్ని మాత్రం ఎప్పటికీ కూడా కోల్పోరని చెప్పుకోవాలి. అయితే వీరి జీవితంలో ఎటువంటి సమస్యలు వీరిని చుట్టుముట్టినా కానీ ఆ దేవుడిపై నమ్మకాన్ని కూడా వీరి వదిలిపెట్టరు. వీరు చేసే పూజలు కావచ్చు, వీరు చేసే వ్రతాలు కావచ్చు, ఖచ్చితంగా ఆ ఫలితాన్ని ఏదో ఒక సందర్భంలో వీరికి చూపిస్తూ ఉంటాయి. అలాగే ఎన్ని సత్కార్యాలు చేస్తూ ఉంటారు. వీరి కళ్ళ ముందు ఎవరైనా కష్టాల్లో ఉంటే చూసి తట్టుకోలేరు. శక్తికి మించి సహాయాన్ని కూడా చేస్తూ ఉంటారు. సలహాలు ఇవ్వడం మాత్రమే కాదు, అవసరమైతే ఆర్థికంగా వారికి ఎంతగానో చేదోడు వాదోడుగా నిలుస్తారు. వారి జీవితంలో అన్ని ఉన్నత స్థాయికి చేర్చుకోవడానికి కూడా తమ వంతు సహాయ సహకారాలను అందిస్తూ ఉంటారు. ఈ విధంగా వీరు చేసేటువంటి మంచి పనుల ఫలితం ఖచ్చితంగా వీరి యొక్క జీవితంలో అనుభవిస్తారు. అయితే అటువంటి ఫలితాన్ని ఈ సమయంలో అంటే డిసెంబర్ మాసంలో కూడా వీరు అనుభవించే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఈ యొక్క మేషరాశి వారిని అనుగ్రహించబోతున్నారు. వీరి జీవితంలో ఒక పెద్ద అద్భుతాన్ని అయితే చూపించబోతున్నారు. అద్భుతమైన అవకాశాలు వీరి ముందుకు రాబోతున్నాయని చెప్పుకోవాలి. కెరియర్లో అభివృద్ధి చెందే విధానంగా వీరి ముందుకు అవకాశాలు అధికంగా రాబోతున్నాయి. అలాగే వ్యాపారాలు పూర్తిగా విజయవంతం కాబోతున్నాయి. ఇది వరకు మీరు యొక్క వ్యాపార జీవితంలో ఎటువంటి సమస్యలు అయితే ఎదుర్కొంటూ వస్తున్నారో ఆ సమస్యలన్నింటినీ కూడా మీకు విముక్తి అనేది కూడా లభించబోతుంది. వ్యాపారంలో మీరు కీలకమైన మార్పులు కూడా చేయబోతున్నారు. వ్యాపార కూడల్ని అద్దెకిద్దాము అనుకున్న వారు కూడా వారి నిర్ణయాన్ని మార్చుకొని వ్యాపారాన్ని అభివృద్ధి పదంలోనే ముందుకు వేసుకొని వెళ్ళగలుగుతారు. అలాగే వ్యక్తిగత జీవితాలలో కూడా మీకు కొత్త కొత్త అవకాశాలు రాబోతున్నాయని చెప్పుకోవాలి. అంటే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు కావచ్చు, పెళ్లి చేసుకొని తమ యొక్క జీవిత భాగస్వామితో సంతోషంగా లేని వ్యక్తులు కావచ్చు, మీకు కొత్త అవకాశాలు రాబోతున్నాయని చెప్పుకోవాలి. భగవంతుడు మీ యొక్క కెరియర్కి సంబంధించి కావచ్చు, ఇతరతర వేటిపైన మనసు లగ్నం చేసుకోవడానికి, అలాగే మీ యొక్క భాగస్వామిని మార్చుకోవడానికి కొన్ని అవకాశాలను మీకు ఇవ్వబోతున్నాడు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో సమస్యలను పరిష్కరించుకోవడానికి విధంగా మీకు ఆ భగవంతుడి యొక్క సహాయక సహకారాలు లభించబోతున్నాయి. అలాగే ఉద్యోగార్థుల కోరిక కూడా ఖచ్చితంగా ఈ మాసంలో తీరే అవకాశం కనిపిస్తున్నాయి. చాలా కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ దక్కని ఫలితం ఈ సమయంలో ఖచ్చితంగా దక్కించుకునే సూచన అయితే కనిపిస్తుంది. ఇది వరకు మీరు చేసినటువంటి ప్రయత్నాల ఫలితాన్ని ఈ సమయంలో మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. కెరియర్లో అభివృద్ధి చెందే అవకాశం కూడా మీకు ముందుకు వస్తాయి. అలాగే ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. ఇదివరకు ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి మీరు ఎంత ప్రయత్నం చేసినా కానీ ఫలితం మాత్రం మీకు దక్కలేదు. ఈ సమయంలో మీరు ఫలితం అయితే దక్కబోతుంది. ఖచ్చితంగా మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మేషరాశి వారికి ఈ నెలలో వారి వ్యక్తిగత జీవితంలో కూడా కొత్త అవకాశాలు రాబోతున్నాయి. అలాగే ప్రేమ జీవితంలో కొత్త అవకాశాలు కనుక్కుంటారు. వారి సంబంధాలు మెరుగుపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే చాలామంది ప్రేమ వ్యవహారాల్లో కూడా పెద్దలను ఒప్పించడానికి ప్రయత్నం చేస్తున్నట్లయితే ఖచ్చితంగా పెద్దల నుండి ఆమోదం కూడా మీకు లభించబోతుంది. ఈ యొక్క ప్రేమ భాగస్వామి మీ యొక్క జీవిత భాగస్వామిగా మారబోతున్నారు. అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉద్యోగంలో మార్పు కోసం ఎదురు చూస్తున్నారో ఖచ్చితంగా వారి జీవితంలో కూడా మార్పు అనేది దక్కబోతుంది. అలాగే మీ యొక్క జీవితంలో మీరు ఇదివరకు పొందుకోలేనటువంటి అవకాశాలను ఈ సమయంలో పొందుకుంటారు. అలాగే మీకు ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడం, ఆర్థిక పెరుగుదల రావడం, ఇటువంటి అద్భుతమైన ఫలితాలు మీరు చూడబోతున్నారు. విదేశాలకు వెళ్ళడానికి చాలా కాలంగా కలలు కంటున్నటువంటి మేషరాశి వారి యొక్క జీవితంలో కూడా ఖచ్చితంగా అద్భుతమైతే జరగబోతుంది. మేషరాశి విదేశాలకు వెళ్ళిపోతున్నారు. దానికి సంబంధించి శుభవార్తనైతే ఈ డిసెంబర్ మాసంలో మీరు వినే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క జీవితంలో ఇదివరకు ఎటువంటి ప్రయత్నాలు చేసినా కానీ, ఎన్నిసార్లు మీరు లక్ష్యాల వైపు గురిపెట్టినా కానీ ఆ లక్ష్యాలను రీచ్ కాలేకపోయారు. అటువంటి లక్ష్యాలను ఈ సమయంలో రీచ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా కెరియర్కి సంబంధించి కావచ్చు, వ్యక్తిగత విషయం జీవితంలో కావచ్చు, ప్రేమ జీవితంలో కావచ్చు, వైవాహిక జీవితంలో, వ్యాపార జీవితంలో, ఉద్యోగ జీవితంలో సానుకూల ఫలితాలను అయితే ఈ యొక్క డిసెంబర్ మాసంలో మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. అయితే మీ జీవితానికి సంబంధించి ఒక పెద్ద అద్భుతం అయితే మీకు జరగబోతుంది. మీ యొక్క పరిస్థితులను బట్టి, మీ యొక్క కోరికలను బట్టి, మీకు ఏదైతే బలమైన కోరిక ఉందో ఆ కోరిక తేల్చడానికి ముప్పై మూడు కోట్ల దేవతలను మీ జీవితంలోకి కోరిక తీర్చుకోవడానికి అవకాశం ఇస్తున్నారు. ఆ కోరిక ఖచ్చితంగా కూడా నెరవేరుతుంది. సంతానం లేని వారికి దానికి సంబంధించి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మేషరాశి వారి యొక్క జీవితంలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ మాసంలో పెద్ద అద్భుతం అయితే జరగబోతుంది. మీరు చేసినటువంటి సత్కార్యాల ఫలితాన్ని ఈ సమయంలో మీరు పొందుకోబోతున్నారు. చాలా కాలంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యల నుండి కూడా మీరు ఈ సమయంలో విముక్తిని పొందుకోబోతున్నారు. అయితే తీవ్రకాల పాటు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఎంతమంది వైద్యుల దగ్గరికి వెళ్ళినా కానీ, చికిత్స చేసుకున్నా కానీ మీకు దక్కని రిజల్ట్ ఈ సమయంలో మీకు ఒక మంచి డాక్టర్ గురించి ఎవరైనా కమిషన్ ఇవ్వడం, ఆ ఇన్ఫర్మేషన్ ద్వారా వారు కలవడం, ఇవన్నీ కూడా అనారోగ్య సమస్యలకు మీరు చెక్కు పెట్టడం, ఇలాంటి అద్భుతమైన విషయాలైతే మీకు డిసెంబర్ మాసంలో జరగబోతున్నాయి. నూతన వ్యాపారాల పెట్టుబడులకు కూడా ఈ మాసం అనుకూలంగా కనిపిస్తుంది. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించుకోవచ్చు. అలాగే మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే ఆర్థికంగా మీరు ఎదగడానికి మీ ముందు అవకాశాలు రావడం అయితే కాదు, ఆర్థికంగా మీరు ఎదగడానికి నూతన వ్యక్తులు కావచ్చు, మీకు ఇదివరకే పరిచయం ఉన్న వ్యక్తులు కావచ్చు, మీ కుటుంబ సభ్యులు, సన్నిహితులు మీకు ఎంతగానో సపోర్ట్ను అందిస్తారు. అంతకుముందు మీరు ఒంటరిగా పోరాడే ఈ సమయంలో మీకు అందరి మద్దతు లభిస్తుంది. ఈ విధంగా జీవితంలో ఉన్నటువంటి ప్రతి కోరిక కూడా నెరవేరుతుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి, లోన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి లోను శాంక్షన్ అవ్వడం, డబ్బు సమకూరడం, సొంత ఇంటి కల నెరవేరడం, అలాగే గృహాన్ని కొనుగోలు చేయాలనుకున్న వారి యొక్క కోరిక తీరడం, ఇవన్నీ కూడా మీ జీవితంలో అద్భుతాలు అయితే జరగబోతున్నాయి. మేషరాశి వారికి డిసెంబర్ మాసంలో ముప్పై మూడు కోట్ల మంది దేవతల అనుగ్రహంతో వారు అద్భుతాన్ని అయితే చూడబోతున్నారు. హనుమాన్ చాలీసా పఠించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు ఎంతో మేలు చేస్తుంది. ఆర్థిక పురోగతి కోసం మా శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. చక్కటి ఫలితాలు అయితే మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel. కాబట్టి మేషరాశికి ఈ విధంగా జరగబోతుంది. మేషరాశి వారి వారికి వారు దీర్ఘకాలం పాటు ఏదైనా అనారోగ్య.